వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నలభై సంవత్సరాల క్రితం నేను నా బాల్య మిత్రుడు సీతామస్తాన్ రావుతో ఈ ఊరికి వచ్చా నలభై సంవత్సరాల క్రితం ఈ ఊరు ఎలా ఉండింది అన్నటువంటిది నాకు కళ్ళలో కట్టినట్టుగా తెలుస్తా ఉంది కానీ నలభై సంవత్సరాల్లో ఇది ఈ విధంగా రూపాంతరం చెందింది అభివృద్ధి చెందింది అంటే నా బాల్య మిత్రుడు కాంట్రిబ్యూషన్ దీంట్లో ఎంతైనా ఉంది చెప్తున్నాను నిజంగా నేను గ్రామాల్లో అభివృద్ధి చూశాను కానీ ఇంత మంచి అభివృద్ధిని ఎంత మంచి వాటర్ బాడీస్ కానీ ఆ చెట్లు పంపకాన్ని కానీ ఈ యొక్క పంచాయతీ కార్యాలయం గాని బిహెచ్ ప్రైమరీ హెల్త్ సెంటర్ గాని ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినటువంటి హై స్కూల్ ఇంటర్మీడియట్ కూడా సంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు చాలా చాలా సంతోషంగా ఉంది ప్రతి గ్రామానికి ఒక నాయకుడు అంటే ఒక వ్యక్తి ఒక నాయకుడు ఎలా అవుతాడంటే ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా అభివృద్ధి చేస్తే వాళ్ళ సమస్యలను ఆకలింపు చేసుకుని పరిష్కరిస్తే ఆ ప్రాంతానికి నాయకుడు అవుతాడు అంటే మీ యొక్క నాయకుడిగా మస్కాన్ రావు ఎదిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తున్నా ఇక ఈ యొక్క నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా నేను ఆ శాసన సభ్యుడిగా మన ప్రతాప్ రామరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మేము పోటీ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ రెడ్డి గారి ఆశీస్సులతో ఒక యొక్క ప్రాంతంలోనే చెప్తా ఉన్నారు మేము వచ్చేటప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఒకప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు ఉన్నటువంటి కుటుంబం పెద్ద కుటుంబం ఆ యొక్క రాజకీయ పరంపర కలిగినటువంటి కుటుంబం ఆయన ఈ రోజు మనకు బలపరుస్తూ మీ అందరి ముందుకి మేము వస్తా ఉన్నాం మీ ఆశీస్సుల కోసం వచ్చాం మీ యొక్క ఆశీస్సుల కోసం వచ్చి మీరు గాని మీ ఆశీస్సులు ఇస్తే మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం మీకు ఎలాగైతే రాజ్యసభ సభ్యునిగా మస్తాన్ మీరు అవకాశం ఇచ్చారో అదే రకంగా లోక్సభ సభ్యుడిగా నాకు శాసన సభ్యుడిగా రామరెడ్డి ప్రతాప్ గారికి అవకాశం ఇవ్వాల్సింది కానీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నారు నిజంగా ప్రజలకు సేవ చేసే దాంట్లో ఉన్నటువంటి సంతృప్తి మరి ఇంకా దేంట్లో కూడా లేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ప్రజల అభిమానాన్ని చూడకున్నప్పుడు ఆ కలిగేటటువంటి ఆనందం వేరే ఇంకా ఎంత డబ్బు సంపాదించినా కూడా ఉండదు విషయం నిజంగా నా బాల్య మిత్రుడు ఇంత అభివృద్ధి చేసి అటు పారిశ్రామికంగా అనేక పరిశ్రమలు నెలకొల్పి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పడం కల్పించడం అందరికి తలలో రోజు ఎదగడం చాలా చాలా సంతోషంగా కూడా అందరి సహకారంతో నేను లోక్సభ అభ్యర్థిగా రాజ్యసభ సభ్యుడిగా రామ్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీ యొక్క ప్రాంత అభివృద్ధికి మీ యొక్క సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నా వచ్చేటప్పుడు రెడ్డి ప్రతాప్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఈ పక్కన ఉండేటటువంటి రాముల వారి దేవాలయానికి ఇందుకలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు కోటి ముప్పై లక్షలు శాంక్షన్ చేసి ఆ తర్వాత క్యాన్సిల్ చేశారు అన్నటువంటి విషయం సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను నేనే టీవో చైర్మన్ ఆ యొక్క ముప్పై లక్షల రూపాయలు ఏదైతే మంజూరు చేశారో దాన్ని నిధుల విడుదల చేస్తానని హామీ ఇస్తా ఉన్నాను ఇంకా ఈ యొక్క గారు చెప్పినట్లుగా సంక్షేమానికి ప్రజల సంక్షేమానికి ద్వారా గాని నాన్ డీబీటీ ద్వారా కానీ నలభై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల రూపాయల వ్యయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను ఇక మీదా మస్తాన్ రావు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఈ సందర్భంగా మనం ఇక్కడ నమనం చేసుకోవాలి చెమ్మ చెమ్మ సంబంధ చెంబన్ ముప్పు తయారీ సామాజిక వర్గం సాల్ట్ సొసైటీ రోడ్ల నిర్మాణాన్ని ఆయన చేపట్టడం జరిగింది ఇక జావాగు సాల్ట్ సొసైటీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనుల విషయానికి వస్తే ప్రభుత్వం రోడ్లు డ్రైన్లు నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల ఎంపీ నిధులని ఆయన కేటాయించడం జరిగింది గ్రామ సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటుకి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మా శ్రీరామ కృష్ణారావు గారు నాడు నేడు పథకం కింద ఒక హై స్కూల్ కొత్త హంగుల కోసం సృష్టించి కొత్త హంగులు తీసుకొచ్చినటువంటి శ్రీరామ కృష్ణారావు ని అభినందించాలి నిర్మాణానికి కొత్త రోడ్ల మంజూరుకి ఇక నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు అస్సాంరావు గారు ఒక విషయాన్ని తెలియజేశారు అల్లూరు ఇసుకపల్లి అల్లూరు ఇసుకపల్లి రోడ్డు అన్నటువంటిది మంచురయ్యి అది పూర్తి కాక ఆగిపోయినటువంటి పరిస్థితిగా ఉంది ఆ యొక్క కాంట్రాక్టర్ తో మాట్లాడి ఆ డబ్బులు రిలీజ్ చేయించి ఆ అల్లూరు ఇసుకపల్లి రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయిస్తారని తెలియజేస్తుంటా ఉన్నారు గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముఖ్యంగా పేద బడుగు బలహీన అందరికీ కూడా వర్గాల నాలుగుగా ఉన్నటువంటి మస్తారావు గారి గ్రామం నుంచి ఆయన జన్మించడం ఈ యొక్క గ్రామం యొక్క అదృష్టం అనేది నేను మీ అందరికీ కూడా వినవరిస్తుంటా ఉన్నా ఆయనతో పాటు మాకు కూడా నాకు ప్రతాప్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించి కలిగించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ రాబోయే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీకు ప్రార్థిస్తూ సేవ చేసుకుంటా ఉన్నా ధన్యవాదాలు